పేరుకు Jubilee Hills తప్పితే Jubilee Hills ఉన్నటువంటి పేరుకును Jubilee Hills అసెంబ్లీ యొక్క ప్రాంతాలకు సంబంధం లేనటువంటి విధంగా ఉన్నది. ఇక్కడ చూసినా కూడా మురికి నీళ్లు ప్రధానమైన సమస్య. ఇక్కడ ఏ గల్లీలకు పోయినా కూడా మురికి నీళ్లు నిరంతరం రోడ్ల మీద ప్రవహిస్తూ ఉంటాయి.
అంటే మొత్తం ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలలో ఈ డివిజన్లో ఏమైనా అభివృద్ధులు జరిగినాయా?
ఏం జరగలే. మొన్న వచ్చి ఎన్ని కోట్లు అని చెప్పారు కదా, ఆ స్టోన్ బోర్డులో పెట్టేసి ఇంతవరకు ఒకటి కూడా లేదు పని, ఇంకా మొదలు కాలే. ఇంకోటి మా గల్లీ కాడ రోడ్డు వేసినారు, రోడ్డుగా రోడ్డు వేస్తామని చెప్పి ఆ చబుత్రలు అది తీసేసిన తర్వాత ఇంతవరకు ఆ మట్టి లేపుతలేరు. రోడ్ వేస్తా అని చెప్పి నెల మీద అయిపోయింది. పాపం స్కూల్ పిల్లలు పోవడానికి కూడా కష్టమవుతుంది, అది కనిపిస్తలేదు. జిహెచ్
ఉద్యోగులు ఫోన్ చేసి చెప్తున్నారు, అరే ఏది ఏమైనా కానీ ఈసారికి రేవంత్ రెడ్డిని ఓడించాలి అని. ఆరు గ్యారంటీలో బస్సు ఒకటే వేసిరు, అది గిట్ట ఫెయిల్. ఎందుకంటే ఏ సరిపోయే బస్సులు లేవు, కొట్లాడుకుంటున్నారు, జుట్లు జుట్లు పట్టుకుంటారు మహిళలు, ఒకరికొకరు కొట్ పట్టుకొని కొట్లాడుకుంటున్నారు.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం బోరబండ డివిజన్లో ఉన్నాము, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, మాగంటి గోపినాథ్ గారు అకాల మరణంతో చనిపోవడంతో ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఉప ఎన్నిక రావడం జరిగింది. ఇదే భాగంగా మనం పా ప్రతి ఒక్క పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ వాళ్ళ పార్టీ కన్వెన్సింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం చూసుకోవచ్చు మనం, వీళ్ళు ప్రజలలోకి పోయి ఎలా చైతన్యపరుస్తున్నారు ప్రజల్ని, ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు, ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ కొంతమంది బస్తీవాసులు కూడా ఉన్నారు, సో వాళ్ళని కూడా మాట్లాడి అసలు ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, ఒక రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి కూడా ఏ విధంగా ఉన్నది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నది అనేది కూడా మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం పేరమ్మా మీది?
నా పేరు పి సుజాత అండి.
ఇక్కడ మీ బోరబండలో ఏమనుకుంటున్నారు?
ఏమనుకోవడం లేదండి, మేము మోడీ గారిని గెలిపిస్తామని అనుకుంటున్నాం.
ఎందుకు మోడీ గారు? ఎందుకు?
ఎందుకంటే మోడీ గారు ఇప్పుడు కొన్ని మంచి మంచి పనులు చేశారు పేద ప్రజలకు కూడా, మళ్ళీ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి స్టడీ చేసే వాళ్ళకి కూడా మోడీ చాలా మంచి పని చేసిండు కాబట్టి మేము అతనికే మద్దతు తెలపాలనుకుంటున్నాం.
అంటే ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఉంది, బీజేపీ కనబడట్లేదు.
అంటే బీఆర్ఎస్ ఇంతకుముందు ఉంది, కాంగ్రెస్ కూడా ఉంది, కానీ ఇప్పుడు చూస్తున్నాం కదా మనము కాంగ్రెస్లో ఎలా నడుస్తుంది ఏంటి అని. అతను చేసిన ప్రమాణాలు ఏది కూడా అతను నిర్వహించట్లేదు. సో అతను చెప్పినది ఒక్కటే, పది అయితే పదిలో కూడా ఒక్కటే నిర్వహించాడు. అదేంటంటే బస్ ఒక్కటి సౌకర్యం, బస్ ఒకటి ఫ్రీ. అది బస్సు ఇచ్చినా కానీ కూడా ఏంది లాభం లేదు. పేద ప్రజలకు ఏంటంటే మనం ఇచ్చిన ప్రతి ఒక్క మాటను బట్టి మనము నిలబెట్టుకోవాలి. ఆ నిలబెట్టుకోవడం లేదు కాబట్టి మేము మోదీ గారికే ఇది చేయాలనుకుంటున్నాం.
మీ బస్తీ వాసులు ఏమనుకుంటున్నారు?
మోదీ గారినే గెలిపా. బస్తీవాసులు కూడా అందరు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. ఏంటంటే మోదీ గారికి చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, అభివృద్ధి ఎట్లా ఉంది ఇక్కడ బోరబండ?
కానీ కాంగ్రెస్ బో బోరబండలో ఏంటంటే కాంగ్రెస్కి అంత లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏంటంటే కాంగ్రెస్ మాత్రం అవకాశమే లేదు.
నా పేరు రాజశేఖర్ రెడ్డి తడిసిన, బీజేపీ సికింద్రాబాద్ పార్లమెంట్ కన్వీనర్గా పార్టీలో బాధ్యత ఉన్నది నాకు.
ప్రస్తుతము ఈ Jubilee Hills ఎన్ని ఉప ఎన్నికలలో భాగంగా పార్టీ సంబంధించి అంటే పోలింగ్ బూత్ల యొక్క సమన్వయం బాధ్యత చూస్తా ఉన్నాను నేను. బోరబండలో కూడా విశేషంగా ప్రయత్నం చేస్తాను.
అంటే ఏ విధంగా ఉందన్న ప్రజల నుండి స్పందన ఏ విధంగా వస్తుంది?
ప్రజలలో స్పష్టంగా మార్పు కోసం ప్రజల యొక్క మనసులో ఆలోచనలు అని చెప్పేసి మేము కలిసిన ప్రతి ఓటర్ చెప్తా ఉన్నాడు. తప్పకుండా వాళ్ళ ఆలో ఆలోచనలకు అనుగుణంగానే రిజల్ట్ వస్తుందని చెప్పేసి మేము బీజేపీకి అనుకూలంగా తీర్పు ఉంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
అంటే గతంలో కూడా బీజేపీ పార్టీ పోటీ చేసినప్పుడు ఒక ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల ఓట్ల వరకే వస్తున్నాయని చెప్తున్నారు. మరి ఏ విధంగా చూడవచ్చు ఇప్పుడు?
తప్పకుండా, ఎందుకంటే రెండు సీట్లున్న బీజేపీ ఇవాళ మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. అందుకని మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆశాజీవులం. తప్పకుండా గతంలో అయితే ఐదు వేల ఓట్ల నుంచి ఇరవై వేల ఓట్లకు, ఇరవై ఐదు వేల ఓట్ల నుంచి అరవై ఐదు వేల ఓట్లకు ఆ మార్కు దాటినాం మరి పార్లమెంట్ ఎన్నికల్లో. గత రెండు సంవత్సరాలు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండి దీపక్ రెడ్డి గారు లాస్ట్ ఎలక్షన్లో పోటీ చేసినా కూడా ఆ తర్వాత కూడా మిగతా వాళ్ళ లెక్క ఫీల్డ్ వదిలిపెట్టి పోకుండా ప్రజలకు కాలనీస్ వాళ్ళతోటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరితో మమేకం అయిపోయి వాళ్ళ సమస్యలను అర్థం చేసుకుని కిషన్ రెడ్డి గారి ద్వారా ప్రత్యేక నిధులు కేటాయింపజేసి చాలా ప్రాంతాలలో బోర్వెల్స్ వేయించడం కానీ, కమ్యూనిటీస్ కట్టడం కానీ అటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి పనిచేసాడు. కాబట్టి తప్పకుండా ఆ అరవై వేలది లక్ష ఓట్ల దాకా ఖచ్చితంగా రీచ్ అవుతామనే నమ్మకం తప్పకుండా మాకున్నది సార్.
ప్రస్తుతం జూబ్లీహిల్స్ ప్రధానమైన సమస్యలు ఏమై ఉండొచ్చు?
పేరుకు జూబ్లీ హిల్స్ తప్పితే జూబ్లీ హిల్స్ ఉన్నటువంటి పేరుకును జూబ్లీహిల్స్ అసెంబ్లీ యొక్క ప్రాంతాలకు సంబంధం లేనటువంటి విధంగా ఉన్నది. ఇక్కడ చూసినా కూడా మురికి నీళ్లు ప్రధానమైన సమస్య. ఇక్కడ ఏ గలీలకు పోయినా కూడా మురికి నీళ్లు నిరంతరం రోడ్ల మీద ప్రవహిస్తూ ఉంటాయి. నీళ్లు వాటర్ డ్రైన్ పొల్యూటెడ్ వాటర్ వస్తున్నది. రెండు రోజులకు మూడు రోజులకు వచ్చే వాటర్ కూడా సక్రమంగా రావట్లేదు. ఇన్ని రకాల రోడ్లు సరైనటువంటి రోడ్ల నిర్మాణం జరగలేదు ఇక్కడ. గత పది పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో పూర్తిగా నిర్లక్ష్యం చేయబడినటువంటి కాన్స్టిట్యున్సీ ఇది. పదకొండు సంవత్సరాలు మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా తన యొక్క అధికారము లేకపోతే తన యొక్క మిగతా పనుల కోసము తను పార్టీ యొక్క పదవిని ఎమ్మెల్యే ఉపయోగించుకుని తప్పితే ప్రజల యొక్క సంక్షేమం ఆలోచన చేయలేదు. అంతకుముందు కూడా గత అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన ఈ జూబ్లీహిల్స్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కనుక నిజంగానే పనిచేసి ఉంటే వాళ్ళ ప్రజల యొక్క ఆలోచనలు మార్పు లేకపోయేది. తప్పకుండా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పథంలో ముందుండే చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
అంటే మరోవైపు కూడా చూసుకోవచ్చు, ఒకవైపు కాంగ్రెస్, వైపు బీఆర్ఎస్ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు.
ఇక స్పష్టంగా ఒకటే మాట్లాడుతున్నాం ఓటర్లందరినీ, బీఆర్ఎస్ నిన్నటి పార్టీ, దానికి రేపు లేదు. ఎందుకంటే ప్రజలకు అర్థమైపోయింది, ఒక సీటు గెలిచినా కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళు చేసేటువంటి వాళ్ళతో ఏం కాదని చెప్పేసి. అదే కాంగ్రెస్ పార్టీ కూడా పేరు Congress party, but candidate Majlis candidate Congress గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి విషయం ప్రజలకు అర్థమైంది. మజ్లీస్ అభ్యర్థి కాంగ్రెస్ గుర్తు మీద ప్రజలకు ఓటు కోసం పోతున్నాడు, ఆ విషయం అర్థమైంది. కాబట్టి మజ్లీస్ పార్టీని ఓడించడమే ప్రజల యొక్క ఆలోచన. ఇలా పోటీ కూడా మేము ఏమనుకుంటున్నామంటే బీఆర్ఎస్ ఫీల్డ్లో లేదు, కాంగ్రెస్ కూడా ఫీల్డ్లో లేదు, మేము మజ్లీస్ పార్టీని ఓడగొట్టడానికే ప్రజలందరూ నిర్ణయం తీసుకుని ఉన్నారు. మరో పాత బస్తీ కాకుండా జూబ్లీహిల్స్ని కాపాడుకునే ఆలోచనలో ప్రజలందరూ ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి తప్పకుండా బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పేసి పూర్తి విశ్వాసం నాకున్నది.
అంటే మీరు గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి?
ఎంత మెజారిటీ అంటే రా ఓట్లు ఎన్నికలలో గెలుపు ఓటములలో ఐదు వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, ఎన్నైనా కావచ్చు, బట్ గెలవడం అనేది ముఖ్యం.
జూబ్లీహిల్స్ ప్రజలకు మీరు ముఖ్యంగా చెప్పాలనుకునేది ఏంటి?
మార్పుకు అవకాశం ఇవ్వండి. గతంలో ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చినట్టు ఇచ్చినా కూడా మేము ప్రజల యొక్క జూబ్లీహిల్స్ ప్రజల యొక్క అభివృద్ధిని దూరం పెట్టేసి వాళ్ళ యొక్క స్వలాభం కోసమే పనిచేసుకున్నారు. కాబట్టి ఈసారి లంకల దీపక్ రెడ్డి గారు నిజంగా నిస్వార్థంగా ప్రజలకు పనిచేస్తున్నారు కాబట్టి వారికి అవకాశం ఇస్తే తప్పకుండా జూబ్లీహిల్స్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నటువంటి విశ్వాసాన్ని మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేము ప్రజలందరికీ చెప్తా ఉన్నాము. వాళ్ళు కూడా పోతున్నాం, అదేవిధంగా రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు. తప్పకుండా మాకు నమ్మకం ఉన్నది, ఈ జూబ్లీహిల్స్ ఓటర్లందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తారు. దీపక్ రెడ్డి గారిని భారీ మేరతో గెలిపిస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాము.
Thank you.
నా పేరు హరినాథ్ నాయ్, నేను సికింద్రాబాద్ మహంకాళి జిల్లా వైస్ ప్రెసిడెంట్. ఇక్కడ నేను పబ్లిసిటీ చేయడానికి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి డోర్ టు డోర్ తిరుగుకుంటూ ఓటర్స్ను కలుస్తున్నాము. ఓటర్ల అభిప్రాయం కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నది. భారీ మెజార్టీతోని మేము దీపక్ రెడ్డి గారు ఇక్కడ ఘన విజయం సాధించాడని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కిషన్ రెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ కానీ, మోడీ గారు చేసిన అభివృద్ధి గురించి కానీ, దేశాలు ఏదైతే చేస్తున్నారో ఓటర్స్ కూడా అందరూ కూడా అందరూ కూడా మోడీ వైపు ఆకర్షణ చూపుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కారణంగా మోడీ గారు ఇటు కిషన్ రెడ్డి గారు చేస్తున్న డెవలప్మెంట్ గురించి చూస్తూ హార్డ్ వర్కరు దీపక్ రెడ్డి గారు మాకు సెంట్రల్ జిల్లా ప్రెసిడెంట్ గారు అయినా ఆ రోజు ఇంతకుముందు కూడా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు పోటీ చేస్తూ పోటీలో ఉన్నారు కాబట్టి ఆయన అధిక మెజార్టీతోని ప్రజలను ఎవరిని అడిగినా కూడా మేము భారతీయ జనతా పార్టీకి ఓటేస్తామని మరీ కష్టంగా చెప్తున్నారు మాకు. కాబట్టి మేము మెజార్టీతో గెలుస్తామని.
అంటే మరోవైపు కాంగ్రెస్ పార్టీ మనకి ఇటు బీఆర్ఎస్ కానీ గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మరి మీ బీజేపీ పార్టీ పరిస్థితి ఏంటి ఇక్కడ?
ఇక్కడ ఏం లేదు, మేము బీజేపీ గెలుస్తున్నాము వాళ్ళు అనుకుంటారు, మేము గెలుస్తున్నాము వాళ్ళు చెప్తారు. మాకు మంచి పబ్లిక్లో మాకు మంచి సింపతి ఉన్నది. మా మోడీ గారు ముఖం చూసి తప్పకుండా మాకు ఓటరు ఓటర్స్ ఓటేస్తారు. కాబట్టి ఆ ధైర్యం మాకు బాగా ఉన్నది. వాళ్ళు డబ్బులు ప్రభావం చూపెడుతూ వాళ్ళు ఓటర్ని ఆకట్టుకుంటున్నారు కానీ అది కాదు, మేము గెలుస్తున్నాం ఇక్కడ మంచి మెజార్టీతోని దీపక్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
అంటే ఇక్కడ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువ?
బస్సువాసులు B J P, Bharatiya Janata Party, Hinduism party, Bharatiya Janata Party, Bharatiya Janata పార్టీకే ఓటేస్తామని అంటున్నారు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
యాభై వేల మెజార్టీతో గెలుస్తాం సార్ మేము.
అన్న మీ పేరేం పేరు?
అన్న నా పేరు మొహమ్మద్ లియాఖత్ అలీ.
అన్న ఇక్కడ మరి జూబ్లీహిల్స్లో ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
ఎలక్షన్ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఇస్తున్నారు?
ఎందుకంటే ఆ డెవలప్మెంట్ చేసి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం.
అంటే ఏం డెవలప్మెంట్ అయింది ఇక్కడ?
అందరికీ తెలుసు డెవలప్మెంట్. మీ మీరు కూడా ప్రజల్లో పోతురు కదా, అన్నీ కనిపిస్తున్నారు కదా. దళిత్ సెంటర్, రిజర్వాయర్, ఈ నాలుగు వందల గుడిసెలకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించిండు, రోడ్లు కానీ అన్నీ కానీ మొత్తం డెవలప్మెంట్ కదా.
ఆ.
పది సంవత్సరాల కేసీఆర్ గారు డెవలప్మెంట్ చేసింది ఎవరు? మళ్ళీ కాంగ్రెస్ అయితే టూ టూ ఇయర్స్ అయింది.
ఆ.
తెలంగాణ వచ్చిన తర్వాత టూ ఇయర్స్ టూ ఇయర్స్లో ఏం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్?
ఉమ్. మరి ఆరు గ్యారెంటీలు అని చెప్పి చెప్తున్నారు కదా.
ఏం లేదు. ఆరు గ్యారంటీ అదే నేను మన ప్రజల్లో పోతే ఆరు గ్యారంటీ ఒక్కరు ఒక్కరు అమలు చేసింది అంతే, బస్సు తప్ప ఏం లేదు. అది కూడా కొట్లాడుకుంటారు లేడీస్ మొత్తం.
ఆ.
మళ్ళీ మొన్న బస్ ఛార్జెస్ కూడా పెంచేసిండు.
ఆ. అంటే ఇక్కడ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు?
బస్సు వాళ్ళు ఒకటే అంటారు, కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, మళ్ళీ అధికారం కేసీఆర్ గారు రావాలి అయితేనే మనం ప్రశాంతంగా ఉంటాం, ప్రజల్లో కూడా మేలు జరుగుతుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు.
అది కనిపి అది కనిపిస్తుంది అంతే, గట్టి పోటీ ఏం లేదు.
ఆ.
బీఆర్ఎస్కి పోటీ ఉండదు అసలు. యాక్చువల్ ఏందని ఏం పోటీ ఉంటుంది? ఏం చేసిందని చెప్పి పోటీ ఉంటుంది?
ఆ.
ఏమో ఏం చేసింది అని చెప్పి పోటీ ఉంటుంది కాంగ్రెస్కి బీఆర్ఎస్కి?
ఉమ్. ఉమ్.
చెప్పండి, మీరు చెప్పండి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఏమైనా రెండు సంవత్సరాల నుంచి ఒకటి ఏమైనా చేస్తే పోటీ ఉంటుంది, మేము కూడా అంటాం అరే పోటీ ఉంటుందని చెప్పి.
ఆ.
పోటీ లేదు బీఆర్ఎస్కి, ఖాళీ అక్కడ కనిపిస్తుంది వేరే ఉంటుంది, అన్నీ షోపుట మొత్తం అది అది చూపిస్తే మొత్తం కనిపిస్తే అది అది నమ్మరు కదా.
ఆ. ఆ. ఆ.
ప్రజల్లో పోతేనే తెలుస్తుంది, ఓటర్ దగ్గర పోతే ఓటర్ ఏమంటుండు, ప్రజలు ఏమంటారు అది తెలుస్తుంది.
అంటే ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
నేనేమంటా అంటే భారీ మెజార్టీతోనే ముప్పై ముప్పై ఐదు వేల మెజార్టీతోనే గెలుస్తుంది.
ఆ. అంటే మొత్తం ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలలో ఈ డివిజన్లో ఏమైనా అభివృద్ధులు జరిగినాయా?
ఏం జరగలే. మొన్న వచ్చి ఎన్ని కోట్లు అని చెప్పారు కదా, ఆ స్టోన్ బోర్డులో పెట్టేసి ఇంతవరకు ఒకటి కూడా లేదు పని, ఇంకా మొదలు కాలే.
ఆ.
ఇంకోటి మా గన్ని కాడ రోడ్డుతో వేసినారు, రోడ్డుగా రోడ్డు వేస్తామని చెప్పి ఆ చబుత్రలు అది తీసేసిన తర్వాత ఇంతవరకు ఆ మట్టి లేపుతలేరు.
ఆ.
రోడ్ వేస్తా అని చెప్పి నెల మీద అయిపోయింది. పాపం స్కూల్ పిల్లలు పోవడానికి కూడా కష్టమవుతుంది, అది కనిపిస్తలేదు. జిహెచ్ఎంసీ వాళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు ఇంతవరకు రెస్పాన్స్ కూడా రాలే. ఒక నెల మీద అయిపోయింది తో వేసి పెట్టేసిన.
అంటే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎట్లుండే ఇక్కడ అభివృద్ధి?
అరే BRS ఉంటే ఇమీడియట్లీ ఆఫీసర్ పనిచేస్తుండే, ఆడ భయపడైనా వస్తుండే.
ఆ.
ఇప్పుడు ఆఫీసర్లే భయపడతలేరు. అరే ఎవరికి వింటున్నారో ఎవరికి తెలుస్తుంది.
ఆ.
ఒక ఆఫీసర్కి ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్లీ ఆయన వచ్చి పనిచేస్తుండే. ఇప్పుడు పరిస్థితి ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా పది రోజుల్లో కూడా రెస్పాన్స్ అవుతలేరు.
అంటే కాంగ్రెస్ నాయకులను అడుగుతలేరా మరి ఇక్కడికి వచ్చినప్పుడు?
కాంగ్రెస్ నాకు కనిపిస్తే కదా ఎవరికి అడగాలి చెప్పండి, మీరే చెప్పండి.
ఆ.
కాంగ్రెస్ నాకు కనిపిస్తే అడుగుతాం, వాళ్ళే కనిపిస్తేనే లేరు ఇక్కడ.
ఆ. ఓకే అన్న, thank you అన్న. అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు మహమ్మద్ జావేద్.
అన్న ఎట్లా ఉంది ఇక్కడ డివిజన్లో ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు?
ఇప్పుడు మేమైతే బీఆర్ఎస్కి మద్దతు ఇవ్వాలని చె- చెప్తున్నాం. నేననేది కాదు, ఇప్పుడు మాది విలేజ్ అక్కడ ఆ, సదాశివపేట సంగారెడ్డి నియోజకవర్గము. అక్కడ నుంచి నే- నేను ఇక్కడ సె- సెట్ అయిపోయి ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇక్కడనే ఉంటున్నాము. అక్కడ నుంచి నిరుద్యోగులు ఫోన్ చేసి చెప్తున్నారు, అరే ఏది ఏమైనా కానీ ఈసారికి రేవంత్ రెడ్డిని ఓడించాలి అని. మళ్ళీ మా రైతన్నలు, ఎందుకంటే మాకు వ్యవసాయం ఉన్నది, రైతులు గిట్ట మా ఊర్ల నుంచి చెప్- చేస్తున్నారు, అరే నువ్వు రేవంత్ రెడ్డికి ఒకవేళ ఓటేస్తే అంటే మేము మాట్లాడమని చెప్తున్నారు. కనుక ప్రతి ప్రజలు ఇక్కడ నియో జూబ్లీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలని అందరినీ, విలేజ్లో ఉన్న ప్రజలని అందరూ ఫోన్లు చేసి చెప్తున్నారు, Revanth రెడ్డిని ఓడించాలి. రేవంత్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏం లేదు, కేసీఆర్ మళ్ళీ తీసుకురావాలి, కేసీఆర్ అభివృద్ధి చేసిన కారణం కేసీఆర్ రావాలని అనుకుంటున్నారు. కనుక హండ్రెడ్ పర్సెంట్ ఈసారి బీఆర్ఎస్ మళ్ళా మంచి మెజార్టీతోని, మెజార్టీ అంటే పోటీ లేని మెజార్టీతోని మళ్ళీ సునీతమ్మ గారిని గెలుస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది ఇక్కడ?
కాంగ్రెస్ పరిస్థితి ఎట్లుందా అంటే ఇప్పుడు వాస్తవాలు వాళ్ళ వాళ్ళే చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఏమున్నది ఇప్పటి నుంచి కాదు, ముందుగాల నుంచి కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉంటాయి, ఆ గ్రూపులే చెప్పుకోవాలి ఏం చేసేది. ఇప్పుడు గెలుపు అనేది సునీతమ్మకు పక్కా అయింది, మెజార్టీ ఏందో చూసుకోవాలి. ఇప్పుడు జనాలు ఏమంటున్నారు, మెజార్టీ చూపిస్తాం, ఎట్లా మనం గెలిపిస్తున్నాం కనుక మెజార్టీ చూపిస్తామని జనాలు అంటున్నారు. ఇప్పుడు జనాల్లో మేము మేము అందరం ఒకటే అనుకుంటాం, ఇప్పుడు మెజార్టీ చూపించాలి, అసలు గెలుపు అనేది కాదు, గెలుపు కన్ఫామ్ అయిపోయింది, మెజార్టీ చూపించాలి, మెజార్టీ చూపిస్తున్నాం.
ఆరు గ్యారంటీల పరిస్థితి ఏ విధంగా ఉంది ఇక్కడ?
ఆరు గ్యారంటీలో బస్సు ఒకటే వేసిరు, అది గిట్ట ఫెయిల్. ఎందుకంటే ఏ సరిపోయే బస్సులు లేవు, కొట్లాడుకుంటున్నారు, జుట్లు జుట్లు పట్టుకుంటున్నారు మహిళలు, ఒకరికొకరు కొట్ పట్టుకొని కొట్లాడుకుంటున్నారు. ఆ బస్సు ఇచ్చిన ఒక్క హామీ అమలు చేసిండు, అది కూడా సగం.
ఆ.
కొన్ని మా ఏరియాలో ఉన్నది ఇప్పుడు ఎస్పీఆర్ఎస్ అని ఇక్కడ ఉంది, ఎస్పీఆర్ఎస్కి అసలు బస్సే లేదు, కార్మిక నగర్ ఉంది బస్సు లేదు, ఇక్కడ నైంటీ పర్సెంట్ బస్సులకు బస్సు లేదు.
ఆ.
ఆ మహిళలకు ఏం లాభం, బస్సు ఫ్రీ ఇచ్చి ఏం లాభం లేదు, లాభం లేదు కదా. ఇప్పుడు అసలు లాభమే లేదు, బస్సు గిట్ట ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు వచ్చే విషయం ఏంటంటే ఇప్పుడు కరెంట్ ఫ్రీ అన్నారు, ఎవరికి ఇస్తున్నారు? ఏ షెడ్యూల్ రేకులు ఉన్న వాళ్ళకు, చిన్న అరవై గజాలు డెబ్బై గజాలు ఉన్న వాళ్ళకు ఫ్రీ ఇవ్వాలి. అట్లా కాకుండా ఆ కార్యకర్తలు ఎక్కడున్నారో వాళ్ళని చూసి మాత్రమే ఇచ్చారు, అది కూడా కొన్ని మాత్రమే, అది కూడా కొన్ని మాత్రమే.
ఆ.
ఇక సిలిండర్ మాత్రమే అయితే పక్కా క్యాన్సల్. సిలిండర్ మహిళలు అయితే కోపం మీద ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇరవై వందలు ఇస్తా అని చెప్పి మోసం చేసాడు.
ఆ.
ఈ గెలవంగానే ఇరవై వందలు ఆడు మన ఒక మినిస్టర్ ఉన్నాడు అరే అని చెప్పేసి కేటీఆర్ గారిని ఒక ఏకవచనంతో మాట్లాడి ఈ రోజు నాలుగు నాలుగు వేలు ఇస్తున్నాం మేము, మేము రాగానే మొదటి సంతకం పెడతామని చెప్పినారని మా ముసలోళ్ళు అంటున్నారు. ఏమంటున్నారు, అరే మా నాయనాయుడు మోసం చేసిన మనలు నాలుగు వేలు ఇస్తా అని చెప్తే మనం మనం ఓట్లు వేస్తే ఇప్పుడేమో రెండు వేలు కేసీఆర్ ఇచ్చినారు, ఆ రెండు వేలే సరిగ్గా ఇస్తలేడు అని ముసలోళ్ళు చెప్తున్నారు. ఆ వికలాంగులు కూడా చెప్తున్నారు, అరే మాకు ఆరు వేలు ఇస్తా అన్నాడు, ఇది ఇస్తాడు కేసీఆర్ గారు మంచిగా మనకు మేము అడగకపోయినా మాకు ఇచ్చాడు కేసీఆర్ గారు, మేము అడగక ముందే మాకు మా వికలాంగులకు మాకు ముందుగా భరోసా ఇచ్చి మాకు ఆదుకున్నాడు అని వికలాంగుల గిట కోపం మీద ఉన్నారు. ప్రతి ఒక్కరు, ఒక్కరని కాదు ప్రతి ఒక్కరు వీళ్ళు వాళ్ళు అనుకుంటా ప్రతి ఒక్కరు కేసీఆర్ని బలపరుస్తున్నారు. రేవంత్ రెడ్డి ఏందో చూపిస్తామని చెప్పిస్తున్నారు.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.